ఇంట్లో కూరగాయలు ఏం లేవని చెప్పేసి బావ బావ ఇద్దరు అయితే బైక్ మీద వెళ్ళారు, కూరగాయలు తీసుకొని వద్దాము అని చెప్పేసి. అవన్నీ కలిపి కూడా 500 అయినాయంట కూరగాయలు. మేము చెప్పిన వాటికంటే మా బావ చెప్పని కూడా తీసుకొని వచ్చినారులేండి. మా బావకు అదొక సరదా అనమాట. ఇక్కడ వీడియో తీస్తున్నానని చెప్పేసి ఈ పూలు కూడా తీసుకొని పోదురా, నేను రాను కెమెరాలోకి అంట. మా తమ్ముడు ఎలాగో కెమెరాలో కనిపించడు, బావ కూడా నేను రాను నేను రాను. ప్రతి వీడియోకి అంతే, ఎంత బంగపోవాలో. మీరేమో మీరు మాత్రమే వీడియోలో ఉంటారు, మీ హస్బెండ్ని చూపించారు, కొట్లాడుకున్నారా, గొడవైందా, దూరంగా ఉన్నారా, ఇట్లాంటి కమెంట్ చేస్తూ ఉంటారు అనమాట కొంతమంది అయితే. వీడియోలో కనిపించినంత మాత్రాన కొట్లాడుకున్నట్టు, గొడవ పడినట్టు, దూరంగా ఉన్నట్టేనా చెప్పండి. వాళ్ళకు మగవాళ్ళకి ఇష్టం ఉండదు కెమెరాలలో కనిపించడం. ఆడవాళ్ళం అంటే ఇట్లాంటి వీడియోలు తీస్తూ ఉంటాం, పెడతా ఉంటాం. కానీ ప్రతి దాంట్లో మగవాళ్ళు ఇన్వాల్వ్ కావాలంటే ఇన్వాల్వ్ అవ్వలేరు కదా. అర్థం చేసుకోవాలి అబ్బా, అన్నీ కూడా చెప్పకూడదు అట్లా ఇమర్చి. 10 రూపాయలకు 20 రూపాయలకు నిమ్మకాయలు 30 ఏమో ఇచ్చారని చెప్తా ఉన్నాడు. అదిగోండి రేగి పండ్లు అంటారు కదా, గంగిరేగికాయలు అంటాం మేమైతే, అవి తీసుకొని వచ్చాడు. అవి నేను చెప్పలేదు, ఆలు తెమ్మని చెప్పలేదు, ఇక్కడ బీన్స్ తెమ్మని చెప్పలేదు. బీన్స్ అంటే ఈ మధ్య కొంచెం ఇష్టంగా తింటున్నాడు. ఇవన్నీ కూడా 500 డబ్బా కూరగాయలు కాస్ట్ అయితే చాలా ఉన్నాయి తండ్రి.